మాట్లాడు Suji.
హాయ్ అండి. పచ్చిరొయ్యలు పచ్చిరొయ్యలు ఇప్పుడు ఆశ చేయటం అండి, అంటే డిన్నర్ అనమాట. డిన్నరే కదా నైట్. మా చుట్టం వచ్చింది 2 రోజులు, మా లలితాల చెల్లి వచ్చింది అనమాట. ఇక్కడ ఉంటుంది పాపం, పెద్ద లగేజ్ అట్టుకొచ్చింది పుట్టింటికి వచ్చినప్పుడు. అమ్ముకున్నా సరే అంటే మా లలితాల చెల్లి వచ్చిందండి, 2 రోజులు మా ఇంటికాడ ఉంటుంది అనమాట. వాళ్ళ మామళ్ళు ఊరు వెళ్తున్నారు, మా పుట్టింటికి వచ్చింది, పెద్ద లగేజ్ అట్టుకొచ్చింది, మాకు సరుకులు అట్టుకొచ్చింది. ఇప్పుడైతే ఈ రొయ్యలు కాలుస్తా అనమాట, నూనె లేకుండా కాల్చేయటమే. ఈ మా బాబా గారికి. మనమైతే 3 పూటల అన్నం తింటాం కదండి, వీళ్ళు అన్నం తింటారు, ఒక్క పూట తింటారు. ఇప్పుడు ఈ కాలాక అప్పుడు ఇందులో పిలిపిలి బారెద్దండి, అదే క్యాప్సికము టమాటా ఒక ఉల్లిపాయ వేసి దీన్ని అంశ చేస్తాను అనమాట. అంశ అంటే ఏపుడు అనమాట. ఇది చికెను, ఇది చికెన్ సువర్ణ చేస్తాము, ఇంకా అవ్వలేదు, ఇది ఉడుకుతుంది. ఇది దూర అండి, అంటే జొన్న పొత్తులు అనమాట, దూర అండి దూర. ఎలువలకాయలండి, అదే జేతోనకాయలు వేసి మా బుడ్డమ్మకి దానికి ఇది. ఇంకోండి మా పార్వతి వచ్చిందని చెప్పాం కదా, ఇంకో అట్టుకొచ్చింది అన్నాం కదా, ఇగో పచ్చళ్ళు. ఇది పచ్చడి, ఇదేం పచ్చడి?
రొయ్యల పచ్చడి,
రొయ్యల పచ్చడి, పచ్చి రొయ్యల పచ్చడి పెట్టింది. పచ్చళ్ళలో బాగా చేస్తుంది అనమాట. లలితకోటి నాకోటి అనమాట. ఏంటి నూడిల్స్ ఇంకా పట్టుకొచ్చింది, పులిహోర చేయటానికి చింతపండు పట్టుకొచ్చింది. మాకు పచ్చిమిరకాయలు లేవన్నామని పచ్చిమిరకాయలు పట్టుకొచ్చింది, ఇండియా పచ్చిమిరకాయలు. నేను పెద్ద జమేకి వెళ్ళట్లేదండి, నిమ్మకాయ కూడా తెచ్చేసింది. మా ఇంట్లో సరుకులు లేకుండా 2 నిమ్మకాయలు కూడా తెచ్చింది. పులిహోర రేపు, పులిహోర, చికెన్ ఫ్రై, బిర్యానీ, బిర్యానీయా లే బెస్ట్ పులిహోర రేపు పార్టీ. ఓకే అండి. మళ్ళీ వెళ్తా వచ్చి ఏమన్నాను
పార్వతి వచ్చింది,
మా పార్వతి అట్టుకొచ్చిన మాకు తిండి పప్పులైనా ఏ అయినా ఇయ్యనండి. ఇగో ఇయే. ఓకే. పచ్చిరొయ్యలు అయితే అయిపోయిందండి. ఇది అంశ అంటే, ఇది పచ్చిరొయ్యల అంశ అంటే ఇది. ఈ అడవుల్లో ఇందులో వేసాను నేను ఇదిగో సువర్ణ అంటే ఇదే. కొంచెం ఇందులో పెరిగేసాను అనమాట. ఇది పిల్లలకి సువర్ణ.
జొన్న పొత్తులు, జొన్న పొత్తులు అయితే గిన్నె లేదబ్బా. జొన్న పొత్తులు, ఈ బతాట్ చిప్స్ తీసే. రెడీ అయిపోయింది, పట్టుకెళ్తున్నాము. డిన్నర్ అనమాట, ఓకేనా? మా వాళ్ళు ఆవురు ఆవురమంటే చూస్తున్నారు. ఇంకండి మొత్తం ఖాళీ చేసేసారు, చూసారా? తినేసారు, మొత్తం తినేసారు. ఇప్పుడు ఇవన్నీ తీయటమే. చెత్త పడేసి ఈ బోటు మా వాడు 6 రోజులు అక్కడికి వెళ్ళాడు ఎడారిలోకి, అదే తొందరగా స్నానం చేయటానికి ఫ్రెండ్స్తో. ఇటు పట్టేద్దంటే ఉప్పు నీటిలో తిరిగాడు కదా, అందుకని కడిగేయమన్నారు. ఇప్పుడు ఇది కడిగేసి నైటు 11:30 అయింది. ఇప్పుడు నైట్ ఇది కడిగేసి అప్పుడు వెళ్తాం అన్నమాట. నేను ఒక్కరిదాన్నే కాదండి, పార్వతి వచ్చింది, లలిత వచ్చింది. చాలా
ఈ పక్కకు కూడా కడి.
మూడు ఊడిపోయి
పని తక్కువ మీకు, ప్రోగ్రామ్ ఎక్కువ.
ఓకే అండి, ఇది అయిపోయిన వెంటనే ఇంకా ఇగో ఆ 2 కార్లు, ఇంకో కారు రాలేదు. మరి ఏమైంది మా తెల్ల కారు?
మా అమ్మ బయట ఉంది.
మేడం బయట ఉంది, ఇంకా వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చాక కూడా ఈ 3 కార్లు కడిగేసి వెళ్తామండి. ఇదే చేసే పని. ఓకేనా? నా బట్టలు తడిసిపోయాయి.
కొట్టను, మాట్లాడు.
ఏమైంది? ఆఫ్ చేయి.
ఏంటండి ఇప్పటికి వచ్చేస్తుంది Suji.
పెట్టేతాను.
కడగటం అయిపోయిందండి, శుభ్రంగా క్లీన్గా తుడిచేయటం కూడా అయిపోయింది. ఇప్పుడు దీనికి ఇది ముసుకేసేయాలన్నమాట, పాడైపోతుంది. ఇద్దరు ఉండాలి మరి, లలిత వీడియో చేస్తుంది కాబట్టి మరి రావాలి కంపల్సరీని. ఓకేనా? ఏంటి ఇలా ఉంటాయి అయితే ఇద్దరం ఏకమయ్యి ఇంతే.
దాకా వరకు కడగాలి ఇప్పుడు.
ఏది రావట్లేదు, ఎక్కడో మూసేసింది, అది మూసేసింది. ఇది ఇంతేండి. ఓకే, బాగా వేడి గాలి వస్తుంది మరి, మామూలుగా లేదు, 12 అయినా కానీ గాలుపు. ఓకే అండి, ఇది చిన్న వీడియో అనమాట. చిన్న వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఓకే, మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.